గత 26 సంవత్సరాలుగా పేగుబంధంకు కృతజ్ఞత తెలుపుతున్న వాత్సల్యం. అవును నిజమే. స్థానిక ఎల్బీ నగర్కు చెందిన కడమండ రాయమల్లుకు 26 సంవత్సరాల క్రితం తీవ్రమైన కడుపు నొప్పి రావడంతో మాతంగి కాంప్లెక్స్లోని అప్పటి సిటీ హాస్పిటల్లో సర్జరీ చేశారు. కానీ అది వికటించి ప్రాణాపాయ స్థితికి చేరుకోవడంతో వెంటనే బంధువులు డాక్టర్ సునీల్ సాయినాథ్ రెడ్డి గారిని సంప్రదించారు. ఆయన వెంటనే స్పందించి లోపల ప్రేగు పొరపాటున మడత పడిందని వెంటనే శస్త్రచికిత్స చేసి సరిచేయాలని సూచించారు. కుటుంబ సభ్యుల అభ్యర్థన మేరకు తేదీ 3-2-1999 రోజున డాక్టర్ సాయినాథ్ రెడ్డి 5 గంటలు శ్రమించి శస్త్రచికిత్స చేసి రాయమల్లు ప్రాణాలు కాపాడారు. కానీ దురదృష్టవశాత్తు ఆ తర్వాత నెల రోజులకే 28-3-1999 రోజున డాక్టర్ మరణించారు. దీంతో తీవ్ర ఆవేదనకు గురైన రాయమల్లు హాస్పిటల్ నుంచి డాక్టర్ ఫోటో కొనుగోలు చేసుకొని వచ్చి తన తల్లిదండ్రులు జన్మనిస్తే డాక్టర్ పునర్జన్మనిచ్చారని భావించి ప్రతి సంవత్సరం పితృ అమావాస్యకు కుటుంబంలో మరణించిన పెద్దలకు బియ్యం ఇచ్చి సంతర్పణ చేసే సమయంలో తన తల్లిదండ్రులతో పాటు డాక్టర్ సునీల్ సాయినాథ్ రెడ్డి గారికి కూడా బియ్యం ఇస్తూ తను తన కుటుంబ సభ్యులు కృతజ్ఞతతో పాటు డాక్టర్ గారిపై తమకున్న ప్రేమ అభిమానాన్ని చాటుకున్నారు.